Hi friends, welcome to Unstoppable Raj YouTube channel. ఈ వీడియోలో మనం రీసెంట్గా వచ్చినటువంటి ఒక వాట్సాప్ అప్డేట్లో ఒక కొత్త ఫీచర్ వచ్చింది. అదేంటనంటే మన కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళ స్టేటస్లన్నీ కూడా ఒక హారిజంటల్ వేలో వచ్చేస్తున్నాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి అది స్క్రోల్ చేసుకోవడం, ఆ WhatsApp status అన్ని అబ్జర్వ్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది. దానికి రీజన్స్ ఏంటి అని అంటే, మనం ఏవైతే ఛానల్స్ ఫాలో అవుతున్నామో ఆ ఛానల్స్ అన్నిటిని మనం అన్ఫాలో చేస్తే మళ్ళీ వర్టికల్ వేలో వచ్చేస్తుంది. For example, Chennai Super Kings channel నేను అన్ఫాలో చేశాను. దాంతోపాటుగా మరొకటి వాట్సాప్ను కూడా నేను ఈ ఛానల్ని కూడా అన్ఫాలో చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో. టెడా టెడా, చూసారు కదా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.